సెలవు తీసుకుంటూ ఉన్నాను. నలభై పది సంవత్సరాలకి పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత నలభై
ఆ ప్రాంతం అంతా కూడా పత్తి మంచి కమర్షియల్ క్రాప్ చేసే ప్రాంతం.
ఈ నిరాహార పదకొండవ రోజు ఈ నిరసన పర్చూరు, పెదనందిపాడు, కాకుమా ఎక్కువ కాదు. ఒకటి, అసలు ఈ ఛానల్ గురించి మొట్టమొదటి ప్రతిపాదన. ఈ ఛానల్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నుంచి పర్చూరు వరకు పొడిగించాలని నాటి
గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు డాక్టర్ గారు, రాజమౌళి గారు, కరువులకు వరదలకు ప్రసిద్ధమైన ప్రాంతం పర్చూరు, పెదనందిపాడు పార్టీల రహితంగా నల్లమడ రైతు స్థాపించడం. ఆ నల్లమడ రైతు సంఘంలో గుంటూరు ఛానల్ పర్చూరు వరకు, గుంటూరు ఛానల్ పర్చూరు వరకు యాభై గ్రామాలకు సాగునీరు, సాగునీరు, తాగునీరు. నల్లమడ రైతు సంఘం, నల్లమడ రైతు సంఘం సార్ ఇరవై సంవత్సరాల నుంచి ఈ పోరాటం జరుగుతుంది సార్. ఆ ఇటు చెరువులో నీరు చేరుకోవడం, ఆ నీరు తాగడం, కొన్ని ఊళ్ళ గ్రామాలు కూడా ఆ యువత ఉండటానికి ఇష్టం లేకుండా పద్ధతి కరువు వస్తే మధ్యలో అవాంతరంగా పంటలు ఆగిపోతుంది. అరవై మంది వచ్చి వాళ్ళు బాధను వ్యక్తపరుస్తా ఉన్నారు. మరి మీరు మళ్ళీ ఈ గవర్నమెంట్ రివర్స్ టెండర్లో మళ్ళీ వెళ్ళి మళ్ళీ టెండర్ ఇచ్చారు, మళ్ళీ గజెట్ పబ్లికేషన్ కూడా ఇచ్చారు.
సంఘం వాళ్ళు కలెక్టరేట్ ఎదురుగా ఈ రోజున తాగునీరు సాగునీరు కోసం స్థితి రావటం ప్రతి వాళ్ళం కూడా సిగ్గుపడవలసిన విషయం.
నల్లమడ వరదలు లేదంటే
చింతపల్లిపాడు గ్రామవాసురాల్ని, నా పేరు అనసూయాదేవి.
రైతు సంఘం చేపట్టిన ఈ నిరసన కార్యక్రమం న్యాయానికి అన్యాయానికి పోరాటంలో భాగంగా నీటి కోసం పోరాటం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎన్నో రోజుల నుంచి ఈ సమస్య ఉంది, అది వాస్తవం. కానీ పరిష్కారం కోసం చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి, ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమై గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఆయన చెప్పిన హామీలు ముద్దులు పెట్టి మరీ చెప్పాడు ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రైతులు కూడా పాదయాత్ర అనేక సందర్భాల్లో చేశారు. పెదనందిపాడు కాలువని గుంటూరు ఛానల్గా మార్చి పర్చూరు వరకు తీసుకురామని వాళ్ళ డిమాండ్. తద్వారా సుమారు యాభై వేల ఎకరాలు సాగు చేసుకునే అవకాశం, రైతులకు ఒక భరోసా, ఆ ప్రాంతాల్లో కూడా పచ్చటి పొలాలు వస్తాయని ఒక ఆశతోటి వాళ్ళు కష్టపడి పోరాటం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఉన్న ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి టెండర్లు పిలిచినా కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ఏమి కూడా పనులు జరగలేదు. జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేసేది కూడా తప్పకుండా త్వరలోనే ఆ కాంపన్సేషన్, రైతుకి ఇవ్వాల్సిన కాంపన్సేషన్ త్వరగా ఇచ్చి భూసేకరణ కోసం తగిన చర్యలు తీసుకోమని పెద్దలందరూ కూడా కోరుతున్న డిమాండ్. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పర్చూరులో మేము రైతు భరోసా సభ ఏర్పాటు చేసినప్పుడు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి సుమారు డెబ్బై నాలుగురికి ఆ రోజున చెక్కులు పంపిణీ చేశాం, లక్ష రూపాయల చొప్పున. ఆ రోజు కూడా వీళ్ళందరూ కూడా పెద్దలు ఆ రోజు వచ్చి ఈ కార్యక్రమం గురించి ఏ విధంగా వీళ్ళు పోరాడుతున్నారో ఈ పాదయాత్ర గురించి కూడా వాళ్ళు వివరించారు. రెండు సంవత్సరాలు అయిపోయింది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు గుంటూరు జిల్లాలో సుమారు రెండు వందల ముప్పై మందికి ఆ రోజున లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. అంటే ఈ రెండు జిల్లాల్లో మూడు వందల మంది పైగా ఆత్మహత్య చేసుకున్న రైతుల పరిస్థితుల్ని మేము ఒక రాజకీయ పార్టీగా జనసేన పార్టీ ఆదుకోవాలనే ఒక తపనతోటి ప్రతి కుటుంబానికి మేము లక్ష రూపాయలు ఇస్తే ప్రభుత్వం కనీసం నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు కూడా ఈరోజు సమీ సమీకరించలేని పరిస్థితి. బడ్జెట్లో మాత్రం పెడుతున్నారు. నీటిపారుదల శాఖ ఏ ప్రభుత్వం చేయని విధంగా పనిచేస్తున్నామని ఈ మంత్రి గారు చెప్తారు. కానీ కనీసం కాలువల మరమ్మతులు కానివ్వండి, పూడిక కానివ్వండి, ఎక్కడ కూడా గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో జరగడం లేదు. ఇది వాస్తవం. ప్రతి గ్రామాల్లో కూడా రైతులు వర్షాలు వచ్చేస్తున్నాయి, అయినా కానీ సాగునీరు వచ్చే పరిస్థితులు లేదని ఎంతో ఆందోళనతో ఉన్నారు. కానీ మొద్దు నిద్రలో ఉన్న ఈ ముఖ్యమంత్రి ఏదో సరదాగా హెలికాప్టర్లో వెళ్ళి రైతు కోసం మళ్ళీ ఈ రోజున రాయలసీమలో మీటింగ్ పెట్టారు.
ఏ విధంగా రైతుల కళ్ళలో ఈయన ఆనందం నింపుతున్నారో మాకు అర్థం కావడం లేదు. రైతులు కన్నీరుతోటి నీటి కోసం పోరాడుతున్నారు. మహిళా రైతులు ఇందాక వాళ్ళు చెప్పిన సమస్య తాగునీటి కోసం కూడా ఈ కాలువ పైన మేము ఆధారపడి ఉన్నాం. దయచేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయమని వాళ్ళు కోరారు. జనసేన పార్టీ ఖచ్చితంగా దీనికోసం మేము మద్దతు పలుకుతున్నాం. రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఈ ఛానల్ పర్చూరు వరకు తీసుకొచ్చే బాధ్యత జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా తీసుకుంటామని పెద్దలందరికీ కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. ఆ కార్ ఆ కార్యక్రమంలో పదకొండు రోజులైనాయి. రాబోయే రోజుల్లో కూడా పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా నిలబడుతుందని మా నాయకులందరూ కూడా వాళ్ళకి సంఘీభావం తెలిపాం.